హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. And welcome to T J couple. First of all నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో అయితే నా శ్రీమంతం ఫుల్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా నా శ్రీమంతానికి ముందు ప్రీ ప్రిపరేషన్స్. మా ప్లాన్ ఏంటంటే వచ్చిన ముత్తైదులందరూ కూడా బొట్టు పెట్టి అక్షింతలేసి గాజులు వేస్తారు కదా కంపల్సరీగా. సో ప్రతి ఒక్కళ్ళు కిందకి పైకి వంగుతూ లేస్తూ ఉండటం కంటే పక్కనే టేబుల్ మీద ఇలా అరేంజ్ చేస్తే బాగుంటదని చెప్పి మెయిన్ బ్యాంగిల్ స్టాండ్ కావాలి కదా, అది మాత్రం ఆన్లైన్ లో ఆర్డర్ చేశాను. లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే చెక్ చేయండి. ఇంకా ఆడపిల్ల ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు పుట్టింటి నుంచి సారా చీర పెట్టి పుట్టింటికి తీసుకెళ్తారు కదా, సో మా పెద్దమ్మ వాళ్ళు ఇలా సారె మొత్తం తీసుకొచ్చారనమాట. పుట్టింటి వాళ్ళు పుట్టింటికి తీసుకెళ్లేటప్పుడు మెట్టింటి వాళ్ళు కూడా రిటర్న్ సార పెడతారు కదా, సో అది కూడా మా అత్తమ్మ వాళ్ళు ఆర్డర్ చేసి చేయించారనమాట. ఇంకా పుట్టింటి సారా మెట్టింటి సారా కొన్ని రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా నాకు ఎదురుగా ఇట్లా మంచిగా డెకోర్ చేసుకున్నాము. అన్నిటికంటే హైలైట్ మధ్యలో పెట్టిన డ్రై ఫ్రూట్ ప్లేటర్. యాక్చువల్ గా అది దివాళీకి దీపాలు పెట్టుకునే డెకోర్ అనమాట. కానీ నాకెందుకు అందులో దీపాలే పెట్టాలా, డ్రై ఫ్రూట్స్ పెట్టి ఇలా డెకోర్ చేస్తే బాగుంటదేమో అని ఒక చిన్న థాట్ వచ్చి వెంటనే ఆర్డర్ చేసుకున్నాను. నిజంగానే అది చాలా అట్రాక్షన్ గా ఉంది, ఎవరికి తెలియలేదు కూడా అది దీపాలు పెట్టుకునే స్టాండ్ అని చెప్పేసి. చాలా బాగుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. If in case ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న ఈవెంట్స్ కి మనం ఇంట్లోనే సింపుల్ గా చేసుకోవాలనుకునే వాటికి చాలా బాగా యూజ్ అవుతది, కంపల్సరీగా కొనుక్కోండి. సో ఇంట్లోనే సింపుల్ గా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా డెకోర్ చేయాలి, ఈ విధంగా అన్ని అరేంజ్ చేసుకోవాలి అని కొంచెం ప్లాన్స్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగా పుట్టింటి సారా మెట్టింటి సారలో నుండి కొన్ని స్వీట్స్ తీసేసి ఇలా డెకోర్ చేద్దామని చెప్పి అన్ని ప్లేట్స్ ఒకే థీమ్ లో ఉంటే బాగుంటది అనిపించింది. అందుకని అరిటాకు మోడల్లో వస్తున్నాయి కదా ఇప్పుడు ప్లేట్స్. ఇంకా గ్రీన్ కలర్ అరిటాకు థీమ్ లోనే రెండు సైజులు ప్లేట్లు అయితే తీసుకున్నాను. కొన్ని చిన్న సైజులో కొన్ని పెద్ద సైజులో తీసుకున్నాను. Because sweets కి అయితే కొంచెం చిన్న సైజ్ ప్లేట్స్, ఫ్రూట్స్ కి అయితే కొంచెం పెద్ద సైజ్ ప్లేట్స్ బాగుంటాయి అనిపించింది నాకు. సో నేను ఏ విధంగా ఇమాజిన్ చేసుకున్నానో అదే విధంగా అక్కడ అన్ని కూడా అరేంజ్ చేసుకున్నాము. నిజంగా అవుట్పుట్ అయితే చాలా బాగుంది. ఇంట్లోనే సింపుల్ గా చేసుకున్నా కానీ మంచిగా డెకోర్ చేసుకోవచ్చు అనిపించింది. అన్నిటికంటే హైలైట్ మధ్యలో డ్రై ఫ్రూట్ ప్లేటర్. కంపల్సరీగా డ్రై ఫ్రూట్స్ ఇట్లా పెట్టుకుంటే చూడటానికి బాగుంటది అనిపించింది. అందులోనూ చింతకాయలు పెడితే ఇంకా బాగుంటదేమో అనిపించింది. Because నాకు చిన్నప్పటి నుంచే చింతకాయలు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా పులుపు ఎక్కువగానే తిన్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకార్ క్లాత్స్, పూల దండలు ఇవన్నీ మా పెళ్లి టైంలో కొనుక్కున్నాము. సో అవే మళ్ళీ రీయూజ్ చేసేసాము. బా ఒక్కసారి ఇలాంటివి కొనుక్కుంటే ఇలాంటి ఇంట్లోనే చేసుకునే చిన్న చిన్న సెలబ్రేషన్స్ కి అవే మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకుని డెకోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని నేను రెడీ అయ్యేటప్పటికి పుట్టింటి వాళ్ళు వచ్చేసారు. మార్నింగ్ లెవెన్ కి అలా నన్ను కూర్చోబెట్టేసి ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నాకు సంబంధించిన ప్రతి ఈవెంట్ కి మా పెద్దమ్మే నా తొలి ముత్తైదువు. ఆల్మోస్ట్ నాకు లెవెన్ ఇయర్స్ లో వేసిన ఓనీల ఫంక్షన్ దగ్గర నుంచి కూడా రీసెంట్ గా జరిగిన పెళ్లి, తద్దులు, నోములు, ఇప్పుడు ఈ శ్రీమంతంతో సహా నాకు అన్ని కూడా తొలి ముత్తైదువు పెద్దమ్మ. ఫస్ట్ పెద్దమ్మ చేతుల మీదగానే అన్ని జరిగేవి. ఆబ్వియస్లీ ఈ ఈవెంట్ కూడా మా పెద్దమ్మ చేతుల మీదగానే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆవిడ చేతుల మీదుగా కుంకుమ బొట్టు, గంధము, గాజులు వేయించి పుట్టింటి వాళ్ళు కంపల్సరీగా చీర సార పెడతారు కదా, అవి కూడా నా ఒళ్ళో పెట్టించారు. యాక్చువల్ గా అందరూ ఏడిపించారు, ఒళ్ళో పెట్టిన సారి మొత్తం నేనే తినాలి అని చెప్పి, అందుకని కొంచెం కొంచెం పెట్టండి అని చెప్పాను. నిజానికి అవసరం లేదంట, జస్ట్ మామూలుగా ఒళ్ళో పెడతారంట. నా నోముల టైంలో ఒక పెద్ద ప్లేట్ లో మొత్తం పరిచేసి అవి కంపల్సరీగా నేనే తినాలి అని చెప్పారు. అది గుర్తుండి ఇప్పుడు కూడా అలానే తినిపించేస్తారేమో అని చెప్పి కొంచెం కొంచెం పెట్టమన్నాను. బట్ అలా ఏం జరగలేదు. ఇంకా పెద్దమ్మ తర్వాత వచ్చిన పేరెంటాళ్ళు ముత్తైదువులు అందరూ కూడా ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి బొట్టు పెట్టి గంధం రాసి చలిమిడి తినిపించి తాంబూలం తీసుకొని వెళ్ళారనమాట. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు గాజులు అయితే వేయాలి కదా, సో అందరూ గాజులు వేశారు. ఈ ఈవెంట్ అయితే నేను సెవెంత్ మంత్ లో ఉన్నప్పుడు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ న సెలబ్రేట్ చేసుకున్నాము. ఎడిటింగ్ అయితే ఎయిత్ మంత్ లో నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ న ఎడిట్ చేస్తున్నాను. మరి ఈ వీడియో ఎప్పటికి పోస్ట్ చేస్తానో అయితే తెలీదు, చూడాలి మరి ఎప్పటికి పోస్ట్ చేద్దామో. ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదు అసలు యూట్యూబ్ లో ప్రెగ్నెన్సీ రివీల్ ఎప్పుడు చేయాలి ఏంటి అనేది. ఇవన్నీ కూడా రెండు మూడు షార్ట్ వీడియోస్ లో మెన్షన్ చేసి పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంకా షార్ట్స్ చూడకపోతే చూసేయండి. అయినా చూసే ఉంటారులేండి, because నా ఛానల్లో షార్ట్స్ కే మంచి రీచ్ ఉంటది, లాంగ్ వీడియోస్ కి అంతగా ఉండదు. అందుకే సీమంతం వీడియోస్ అన్ని కూడా షార్ట్స్ లోనే సిరీస్ లాగా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ వీడియో ఎడిట్ చేయడానికి ఎంత ట్రై చేసినా గానీ అందరూ పట్టట్లేదు అందులో. సో ఒకేసారి ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి అప్పటికప్పుడు అనుకుని లాంగ్ వీడియోని ఎడిట్ చేస్తున్నాను. Because ఇది మీకు చూపించడానికి మాత్రమే కాదు, ఇది నాకు లైఫ్ లాంగ్ మెమరీ అనమాట. ఎందుకంటే ఇది నా సీమంతం, నాకు సంబంధించిన ఈవెంట్. సో నాకు లైఫ్ లాంగ్ మెమరబుల్ గా ఉండాలి అనుకున్నా. మళ్ళీ మళ్ళీ రాని స్పెషల్ మూమెంట్ కదా ఇది ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్ లో. ఇంకా వచ్చిన ముత్తైదులతో ఇల్లంతా కలకల్లాడుతూ ఉంది. సో వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ మా వాళ్ళందరూ ఇంకా బిజీ బిజీగా ఉన్నారు. ఇక్కడ అందరికంటే మోస్ట్ బిజియెస్ట్ పర్సన్ ఎవరు అని అంటే మా వారు. మా ఆయనకి ఇంతవరకు లోపలికి రావడానికి కూడా కుదరలేదు, అంత బిజీగా ఉన్నారు. Because ఆయన భోజనాలు అరేంజ్మెంట్స్ అవి చూసుకుంటున్నారనమాట. భోజనాలు అరేంజ్మెంట్స్ అంటే పెద్దగా ఏం చేసుకోలేదు, జస్ట్ థర్టీ టు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అయ్యారు అంతే. Because నాకు సిక్స్త్ మంత్ లో ఉన్నప్పుడు ఫుల్ వైరల్ ఫీవర్ వచ్చేసి చాలా వీక్ అయిపోయాను. ఇంకా శ్రీమంతం అసలు చేయాలా వద్దా, ఒకవేళ చేస్తే సెవెంత్ మంత్ లో చేయాలా నైన్త్ మంత్ లో చేయాలా కన్ఫ్యూజన్ తోటి నాకు సెవెంత్ మంత్ మిడిల్ లోకి వచ్చేసింది. ఇంకా అత్తమ్మ కోడలికి తొలిపురుడు, మన కుటుంబంలో వస్తున్న తొలి బిడ్డ అని చెప్పేసి కంపల్సరీగా చేయాలి అనుకున్నారు. ఇటు మా అమ్మకు కూడా నేను ఒక్కదాన్ని. ఇంకా అప్పటికప్పుడు డేట్ ఫిక్స్ చేసి సెవెంత్ మంత్ లాస్ట్ లో శ్రీమంతం చేశారనమాట. చాలా తక్కువ టైంలో ఇంట్లోనే సింపుల్ గా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని జస్ట్ మా ఊర్లో మా వీధిలో వాళ్ళ వరకు మాత్రమే పిలుచుకొని ఇలా సింపుల్ గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదిగో ఇప్పుడు వచ్చారు చూడండి మా వారు. లాస్ట్ లో లేట్ గా వచ్చిన లేటెస్ట్ గా ఎంట్రీ ఇచ్చారు. మొహం నిండా కుంకుమ అయిపోయిందంట, రాగానే కర్చీఫ్ పట్టుకొని అదే తుడుస్తున్నారు. అందరూ కూడా సరదాగా ఆట పట్టిస్తున్నారు అలా చేస్తున్నారని చెప్పి. సరే వచ్చారు కదా బొట్టు పెట్టి గాజులు వేయండి అని అంటే ఇంతలోనే క్యాటరింగ్ కి ఇచ్చిన ఫుడ్ వచ్చేసిందంట. గబగబా బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ లాస్ట్ లో వచ్చి గాజులు వేసారనుకోండి. ఈలోగా మిగిలిన ముత్తైదులతో కూడా బొట్టు పెట్టించి చలిమిడి అది తినిపిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా గాజులు వేస్తున్నారు. నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చిన ప్రతి ముత్తైదువుకి కూడా తాంబూలము జాకెట్ ముక్క రిటర్న్ గిఫ్ట్ గా ఇప్పించారనమాట మా అత్తమ్మ. ఇదిగోండి ఇదిగోండి వచ్చేసారు మళ్ళీ మా వారు. Because అందరూ అరిచారనమాట, వచ్చి గాజులు వేసి తర్వాత వెళ్ళి బయట పనులు చూసుకో అని చెప్పి. సరే లేట్ గా వచ్చినా పర్లేదులే చేస్తున్నారులే అనుకుంటే కెమెరాకు అడ్డంగా నిలబడిపోయారు.
వెనకాల నుంచి మా మరదలేమో అన్నయ్య పక్కకి జరుగు పక్కకి జరుగు అని చెప్తుంది. ఇంకా ఫైనల్లీ మా వారు కూడా వేశారు నాకు గాజులు. సీమంతంకి వచ్చిన ముత్తైదువులందరూ ఒక ఎత్తు అయితే మా వారితో గాజులు వేయించుకోవడం అనేది ఒక ఎత్తు కదా. చాలా హ్యాపీగా అనిపించింది ఆయన అలా గాజులు బొట్టు పెట్టి గాజులు వేస్తూ ఉంటే. సో ఆయన కూడా ఫైనల్ గా బ్యాంగిల్స్ వేసేసి వెళ్ళిపోయారు మళ్ళీ బయట పనులు చూసుకోవడానికి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ వీడియోలో సగం టైం నేను తిండిపోతులాగా తింటూనే ఉన్నాను. Because కడుపుతోటి ఉన్నప్పుడు తల్లికి బిడ్డకి చలవ చేయడానికి చలిమిడి తినిపిస్తారంట. అందుకని వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా మా అత్తమ్మ దగ్గరుండి చలిమిడి తినిపించమని చెప్తుంది. పొరపాటున ఎవరైనా మర్చిపోయి పక్కకి వెళ్తే వాళ్ళని వెనక్కి పిలిచి మరీ చలిమిడి తినిపించమని చెప్తున్నారు. నాకేమో ఫస్ట్ నుంచి కూడా స్వీట్స్ అంటే అంతగా అస్సలు ఇష్టం ఉండదు. అందులోని చలిమిడి అస్సలు తినేదాన్ని కాదు. కానీ ఆ రోజు అందరూ తినిపించేటప్పటికి తప్పక తినాల్సి వచ్చేసింది. చూసారా చూసారా మా అత్తమ్మ హడావిడిలో వాళ్ళ అబ్బాయి ఎక్కడ చలిమిడి పెట్టకుండా వెళ్ళిపోతారు అని చెప్పి గబగబా వచ్చి అందిస్తున్నారు. అసలు మా వారు చూసారా అంత హడావిడిలో కూడా ఆ టైంలో ఆ సిచ్యువేషన్ లో కూడా అక్షంతలు వేస్తూ కాళ్ళు మొక్కవా అని అడుగుతున్నారు. పోనీలే పాపం అని చెప్పి నేను ట్రై చేశాను కానీ అసలు వంగలేకపోయాను అంత కిందకి. ఆయన స్టూల్ వేసుకొని నిలబడితే బాగుండేది, కాళ్ళు అందేవి. మరి ఎందుకో మా వారికి కాళ్ళు మొక్కించుకోవడం అంటే అంత సరదా. ఇప్పుడనే కాదు ప్రతి పండక్కి కూడా ప్రశాంతంగా పూజ చేసుకున్నాక లాస్ట్ లో కాళ్ళు ఎప్పుడు మొక్కుతుందా అని ఎదురు చూస్తారనమాట. ఇంకా ఒకరికొకరు చలిమిడి కూడా తినిపించేసుకున్నాము. ఆ చలిమిడిలోనేమో అందంగా కనిపించాలని చెప్పి వేయించిన కొబ్బరి ముక్కల్ని తీసుకొచ్చి డబ్బా పైన వేశారు. ఇంకా తినిపిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ కొబ్బరి ముక్క ఒకటో రెండో వస్తూనే ఉన్నాయి. నేను ఆ కొబ్బరి ముక్కల్ని నములుతూనే ఉన్నాను. ఇంకా తర్వాత మా అత్తమ్మ కూడా వచ్చి అక్షంతలేసి గాజులు వేశారు. మెట్టింటి వాళ్ళు కూడా చీర సార పెట్టి పంపిస్తారు కదా పుట్టింటికి పంపించేటప్పుడు. సో సారేమో బయట ఆర్డర్ చేసేసారు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే. చీర కొనుక్కోమని చెప్పి నాకు డబ్బులు పంపించారు. నేనేమో నాకు అన్ని చీరలు అయిపోతున్నాయి అత్తమ్మ, అమ్మ వాళ్ళేమో కంపల్సరీగా చీర పెట్టాలంట, మీ తరపున లంగావోణి కొనుక్కుంటాను అని అడిగాను. ఏదైతే ఏముందిలేమ్మా నీకు నచ్చిందే కొనుక్కో అని చెప్పింది మా అత్తమ్మ. సో చాలా హ్యాపీగా ఇష్టంతో లంగావోణి అయితే కొనుక్కొని అదే మా అత్తమ్మతో పెట్టించుకున్నాను అనమాట. నాకెందుకో శారీస్ కంటే కూడా హాఫ్ శారీసే చాలా కంఫర్టబుల్ గా ఇష్టంగా ఉంటాయి. మా వారికి కూడా నన్ను శారీస్ లో చూడటం కంటే కూడా లంగావోణిలో చూడటమే ఇష్టము. ఆయన కూడా ప్రతి ఈవెంట్ కి హాఫ్ శారీ కట్టుకో, లెహంగా వేసుకో అని అంటారు. ఇంతమంది తినిపించినా గానీ డబ్బాలో చలిమిడే తరగలేదు ఏంటే అని చెప్పి మా అక్క వచ్చి గాజులు వేసి ఇంత ముద్ద చలిమిడి తీసి నా నోట్లో పెట్టేసింది. కావాలనే పెద్దది పెట్టావు కదా అక్క అని అంటే ఆ మాత్రం తినలేవా అని రివర్స్ లో నాకే డైలాగ్ వేసింది. అక్క అంటే తిను మా పెద్దమ్మ కూతురు అనమాట. నాకంటూ సొంత సిబ్లింగ్స్ ఎవరూ లేరు, పెద్దమ్మ వాళ్ళ కూతురే నాకు అక్క. ఇంకా సారా అయితే పుట్టింటి తరపు నుంచి చలిమిడి లడ్డూని ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. మైసూర్పాకు మడత కాజా జాంగ్రీని బయట ఆర్డర్ ఇచ్చి చేయించారు. మెట్టింటి సార్లోనేమో చిలకలు, కజ్జికాయ, బూందీ లడ్డు, జాంగిరి, గోర్మిటీలు బయటే ఆర్డర్ ఇచ్చి చేయించారు. చిలకలు అయితే మాత్రం నాకు చూడటానికి చాలా ఇష్టము. అవి నాకు ఫ్రంట్ డెకోర్ లో పెట్టడానికి వరకైనా చేయించండి అని అడిగితే ఇంకా సారిలో చిలకల్ని కూడా ఇంక్లూడ్ చేసి చేపించింది మా అత్తమ్మ. ఫైనల్ గా మా అమ్మ కూడా వచ్చి అక్షంతులు వేసి ఆశీర్వదించి చలిమిడి తినిపించి వెళ్లారు. ఇంకా వీడియో సెలబ్రేషన్స్ అయితే ఇక్కడితో అయిపోయాయి. ఎందుకంటే చాలా మంది లేట్ గా వచ్చారనమాట. టైం అయిపోతుందని చెప్పి నాకు ఫుడ్ తినిపించేసి నన్ను మా పుట్టింటికి తీసుకెళ్లిపోయారు. పిలుచుకోవడం మాత్రం మా ఇంటి దగ్గరలో మా ఊర్లో వాళ్ళ వరకు కొంతమందిని మాత్రమే పిలుచుకున్నాం. కానీ పిలిచినంత వరకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నాము.
అందరినీ పిలుచుకోవాలని ఉంటది కానీ మా రిలేటివ్స్ అందరూ కూడా శ్రీకాకుళం నుండి రావాలి. ఇంత తక్కువ టైంలో అంత ఎక్కువ మందిని పిలిచి అరేంజ్మెంట్స్ చేసుకోవడం కష్టం అనిపించింది. ఇంకా లాస్ట్ లో మా మరదలు కూడా వచ్చింది. ఇప్పటి వరకు కెమెరా వెనకమాల ఉండి ఫొటోస్ వీడియోస్ తీసిందనమాట. అందరూ చలవ కోసం చలిమిడి తినిపిస్తే తిను మాత్రం వాళ్ళ నాన్నకి స్పెషల్ గా జాంగ్రీ తినిపించింది. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా వదిన కడుపున నాన్నే పుడతాడు అని అందరికంటే ఎక్కువగా వెయిట్ చేస్తుంది మా మరదలు. తను మాత్రమే కాదు, మా ఊర్లో నుండి వచ్చి అక్షంతులు వేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నీ కడుపున నాగయ్య పుడతారు అని ఆశీర్వదించి వెళ్లారు. నాగయ్య అంటే మా మామయ్య గారు. ఇప్పటికే ఆయన చనిపోయి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అలా అందరూ మా మామయ్య కోసం ఎదురు చూస్తున్నారు, ఒక్క మా వారు తప్ప. ఆయనకు మాత్రం ఇంట్లో మహాలక్ష్మి లాగా ఆడపిల్ల తిరుగుతూ ఉంటే బాగుంటది అని చెప్పి ఆడపిల్లే కావాలి, పాపే పుట్టాలి అని అంటున్నారు. ఎంతలాగా అంటే అబద్ధాలు చెప్తే ఆడపిల్ల పుడుతుంది అని సరదాగా ఒకసారి అంటే కావాలనే రెగ్యులర్ గా అబద్ధాలు చెప్తున్నారు. చూడాలి మరి పాపే పుడుతుందో బాబే పుడతారో. సరదాగా మీరు కూడా గెస్ చేసి కమెంట్ చేసేయండి. అంతే ఈ వీడియో. Bye bye.